క్షీణించిపోయి మంచాన పడి 60 సంవత్సరాల వరకు మనం యొక్క ఈ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అలాగా 144 సంవత్సరాలకి వచ్చేటువంటి ఈ యొక్క మహాకుంభమేళ అనేటువంటి జరిగినటువంటి కార్యక్రమంలో మనము పాల్గొలేని పక్షములో మన తరపున మన యొక్క స్నేహితులు కానీ, బంధువులు కానీ, పక్కవారు కానీ మన యొక్క ఉద్దేశం, మన యొక్క మంచి కోరుకునేటువంటి ఎవరైనా అక్కడికి వెళ్ళి ఆ యొక్క జలాన్ని, ఆ యొక్క తీర్థాన్ని మన మీద ప్రోక్షణ చేసినట్లయితే మనము కూడా పునీతులం అవుతామట. మరి గంగా నదికి యొక్క విశిష్టత ఎందుకయ్యా అంటే, గంగా అనేటువంటి అమ్మ మొదటిగా ఉన్నటువంటి జీవనది, ప్రధానమైనటువంటి దేవత ఈ యొక్క నదీ దేవతలలో. మనం ఏ యొక్క దేవతని కూడా నదులలో ప్రధానంగా ముందుగా తీసుకుంటే మొదటిగా గంగేచి యమునే చైవ గోదావరి సరస్వతి, మొదటిగా గంగామాతని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మన యొక్క లోపల ఉన్నటువంటి దైహికమైనటువంటి, శారీరకమైనటువంటి, మానసికమైనటువంటి అన్ని పాపములని క్లేశములు చేసేటువంటిది గంగాదేవి, గంగా నది, ఆ యొక్క జీవ నది. ఆ నదిలో ప్రవహించేటువంటి జలముతో మన యొక్క పాపలను అన్నిటినీ కూడా క్షరణం చేసుకుంటాం. అంటే వదిలివేసేసి అక్కడ మనం మరి యొక్క జన్మని ఎత్తే విధముగా ఆ నదిలో స్నానము చేసి పుష్కరముగా పునీతులమయ్యి మరలా బయటికి వచ్చి మన యొక్క ఈ యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అలాగా 144 సంవత్సరాలకు వచ్చేటువంటి ఈ మహాకుంభమేళలో మనము సిల్వర్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీ, అట్లాగే డైమండ్ జూబ్లీ అని చెప్పేసి అని 25 సంవత్సరాలకి, 50 సంవత్సరాలకి, అలాగే 60 సంవత్సరాలు నిండిపోయిన తర్వాత షష్ఠి పూర్తి అని ఎలా జరుపుకుంటామో దేవతామూర్తులకు కూడా, నదీ దేవతలందరికీ కూడా ఈ యొక్క మహాకుంభమేళ అనేటువంటిది ప్రతిష్టత. అందువలన మనకి సంబంధించినటువంటి మీరందరూ కూడా ఇప్పుడు ఈ మహాకుంభమేళలో ఉన్నటువంటి ఈ మహాజలాన్ని, గంగా జలాన్ని అందరికీ కూడా ప్రోక్షణ చేయడం జరుగుతోంది. మనసులో మీ యొక్క గోత్రనామాలు అక్కడ మీరు నమస్కరిస్తూ, అక్కడ మీరు స్నానం చేస్తున్నట్టుగా, ఆ యొక్క మునకలు వేస్తున్నట్టుగా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. జై బోల్ భారత్ మాతా కీ జై, శ్రీరామ్.